నిజానికి మొదటి మనిషి అయిన ఆదాము పుట్టి 6000 సంవత్సరాలు అవుతుంది అనే వచనం బైబిల్లో మనకి ఎక్కడా కనిపించదు. మరి ఆ 6000 సంవత్సరాల వాదన ఎక్కడి నుంచి వచ్చిందంటే, 16వ శతాబ్దంలో జేమ్స్ ఉషెర్ అనే ఒక ఆర్చ్ బిషప్ ఆదాము నుండి యేసుప్రభు వరకు బైబిల్లో రాయబడ్డ వంశావళిలో ఉన్న వారందరి వయసులన్నింటినీ క్యాల్కులేట్ చేసి 4004 BCలో ఆదాము పుట్టాడు అనే ఒక ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చాడు. మరి ఆ క్యాల్కులేషన్ ని ఎంతవరకు ఖచ్చితమని మనం నమ్మొచ్చు అని అడిగితే ఖచ్చితం కాదు అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ వంశావళిలో కొంతమంది పేర్లు మిస్ అయ్యాయి కాబట్టి. మిస్ అయ్యా అని నువ్వెలా చెబుతున్నావు అనే ప్రశ్న మీకు రావచ్చు. ఎలా మిస్ అయ్యాయో ఒకసారి చూద్దాం. ఆదికాండం 11వ అధ్యాయం 12 మరియు 13 వచనాలలో చూస్తే లెమెకు అనే వ్యక్తి నోవాహుకు జన్మనిచ్చాడు. నోవాహు షేము అనే వ్యక్తికి జన్మనిచ్చాడు. షేము అర్పక్షదుకు జన్మనిచ్చాడు. అర్పక్షదు షేలహుకు జన్మనిచ్చాడు. షేలహు ఏబెరుకు జన్మనిచ్చాడు. కానీ అదే వంశావళిని లూకా 3వ అధ్యాయం 36వ వచనంలో చూస్తే లెమెకు నోవాహుకు జన్మనిచ్చాడు. నోవాహు షేముకు జన్మనిచ్చాడు. షేము అర్పక్షదుకు జన్మనిచ్చాడు. కానీ అర్పక్షదు జన్మనిచ్చింది షేలహు కాదు. అర్పక్షదు కైనానుకు జన్మనిచ్చాడు. అప్పుడు ఆ కైనాను షేలహుకు జన్మనిచ్చాడు. షేలహు ఏబెరుకు జన్మనిచ్చాడు. అంటే ఆదికాండం ప్రకారం ఆ వంశావళిలో కైనాను అనే వ్యక్తి మిస్ అయ్యాడు. అతను ఎలా మిస్ అయ్యాడో చెప్పే ముందు ఇంకొక మిస్ అయిన వంశావళి కూడా చూద్దాం. మత్తయి మొదటి అధ్యాయం 8వ వచనంలో చూస్తే ఆసా అనే వ్యక్తి యెహోషాపాతుకు జన్మనిచ్చాడు. యెహోషాపాతు యెహోరాముకు జన్మనిచ్చాడు. యెహోరాము ఉజ్జియాకి జన్మనిచ్చాడు. ఉజ్జియా యోతాముకు జన్మనిచ్చాడు. యోతాము ఆహాజుకు జన్మనిచ్చాడు. కానీ అదే వంశావళిని రాజులు మరియు దినవృత్తాంతముల గ్రంథాల్లో చూస్తే ఆసా యెహోషాపాతుకు జన్మనిచ్చాడు. యెహోషాపాతు యెహోరాముకు జన్మనిచ్చాడు. కానీ యెహోరాము జన్మనిచ్చింది ఉజ్జియాకి కాదు. యెహోరాము అహజ్యాకి జన్మనిచ్చాడు. అహజ్యా యోవాషుకు జన్మనిచ్చాడు. యోవాషు అమజ్యాకి జన్మనిచ్చాడు. అప్పుడు అమజ్యా ఉజ్జియాకి జన్మనిచ్చాడు. అంటే మత్తయి గ్రంథం ప్రకారం ఆ వంశావళిలో అహజ్యా, యోవాషు, అమజ్యా అనే ముగ్గురు వ్యక్తులు మిస్ అయ్యారు. అసలు అలా మిస్ అవ్వడానికి కారణం ఏంటంటే, మోషే రాసిన గ్రంథం మనకి దొరికే సమయానికి ఆ గ్రంథ పరిస్థితి చెదురు పట్టి, రంధ్రాలు పడిపోయి, చాలా డ్యామేజ్ అయిపోయి ఉండడం. అలా రంధ్రాలు పడిన భాగంలో ఈ మిస్ అయిన వ్యక్తుల పేర్లు ఉండడం వల్లనే ఆ పేర్లు మిస్ అయి ఉండొచ్చు అని మనకు అర్థమవుతుంది. అలా రంధ్రాలు ఉండడం వల్ల మిస్ అయిన వాళ్ళ వయసులన్నీ కూడా జోడిస్తే సుమారు 200 నుంచి 500 సంవత్సరాలు ఆ జీనియాలజీ క్యాల్కులేషన్కి యాడ్ అవ్వచ్చు. కాబట్టి బైబిల్లోని జీనియాలజీ క్యాల్కులేషన్ ప్రకారం ఆదాము పుట్టి ఖచ్చితంగా 4004 BC కాదు, కానీ సుమారు 4000 నుంచి 4500 BC అయి ఉండొచ్చు. అంటే బైబిల్ ప్రకారం ఈ భూమిపైన మొదటి మనిషి పుట్టి సుమారు 6000 నుండి 6500 సంవత్సరాలు అయి ఉండొచ్చు అని మనం అర్థం చేసుకోవచ్చు.